హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి కేదార్ పెళ్లి గురించి కౌశికి మాట్లాడుతూ వాళ్ళ పిన్నితో ఇలా చెప్తూ ఉంటుంది. రేపు 2 డేస్లో మంచి ముహూర్తం ఉందంట, అందుకే వీళ్ళ పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాను పిన్ని అని అంటూ జగదాత్రి వైజయంతితో చెప్పేసరికి నిషి ఏంటి ఏంటి వదిన ఏమంటున్నావు అని అంటూ ఉంటే వీళ్ళిద్దరికీ పెళ్లి చేయబోతున్నాను అని అంటే అసలు నువ్వు మాట్లాడేదేంటో నీకు అర్థమవుతుందా వదిన? అక్కడ యువరాజ్ అంత సిచ్యువేషన్లో ఉంటే నువ్వు వీళ్ళ పెళ్లి గురించి ఆలోచిస్తావేంటి అని నిషి అంటుంది. అప్పుడు వైజయంతి అంటుంది, అవునమ్మి వీళ్ళ పెళ్లికి తొందర ఏమొచ్చింది, అక్కడ నా కొడుకు కష్టాలు పడుతున్నాడు, వాడిని ఎలా ఇడిపించాలి, వాడిని ఎలా బయటికి తీసుకురావాలని ఆలోచించకుండా వీళ్ళ పెళ్లి గురించి ఆలోచిస్తావేంది అని వైజయంతి అంటుంది. ఇక అప్పుడే కౌశికి అంటుంది, ఇక యువరాజ్ గురించి నేను కూడా ఆలోచిస్తున్నాను, కానీ వీళ్ళ పెళ్లి గురించి కూడా ఆలోచించాలి కదా, వాళ్ళకి పెళ్లి చేస్తానని నేను మాటిచ్చాను, అందుకనే పెళ్లి జరిపించేస్తాను అని అంటూ కౌశికి అంటుంది. అప్పుడే వాళ్ళ బాబాయ్ ఇలా అంటాడు, ఏంటి కౌశికి మన యువరాజ్ని ఎలా బయటికి తీసుకురావాలని ఇప్పుడు నువ్వు టెన్షన్లో ఉండాలి, ఎలా తీసుకురావాలని చెప్పి ఆలోచనలో ఉండాలి, కానీ నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని అంటూ అడిగేసరికి నాకు యువరాజ్ మీద ప్రేమ లేదా బాబాయ్, నాకు యువరాజ్ని విడిపించాలని ఆలోచన కూడా ఉంది, యువరాజ్ని వెంటనే విడిపిస్తాను నేను, కానీ యువరాజ్కి వీళ్ళ పెళ్ళికి సంబంధం లేదు బాబాయ్, ఇక వీళ్ళ పెళ్ళి వేరు, యువరాజ్ని విడిపించటం వేరు, యువరాజ్ని విడిపించటం విడిపిస్తాను, వీళ్ళ పెళ్ళి జరిపించేది జరిపిస్తాను, వీళ్ళ పెళ్ళికి యువరాజు ఉండాలని కూడా లేదు అని అంటూ కౌశికి అంటుంది. ఇంకా అప్పుడే వైజయంతి, ఏందమ్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వీళ్ళ పెళ్ళి పెట్టుకొని ఇంకా యువరాజ్ అక్కడ వాడిని పెట్టి మేము ఎలా సంతోషంగా చేయగలం, మేము ఎలా ఉండగలం అని అంటే ఇంకా ఏది ఏమైనా పిన్ని వాళ్ళకి మాట ఇచ్చాను, ఈ పెళ్లి జరిపించాల్సిందే అంటే అప్పుడు జగదాత్రి అంటుంది, ఎందుకు వదిన అందరూ బాధలో ఉన్నారు, ఇప్పుడు కాదు వదిన తర్వాత చేద్దాం, కానీ ఇప్పుడు ఎందుకు ఈ గొడవలో ఉన్నప్పుడు అని అంటూ జగదాత్రి అంటుంది. ఇక అప్పుడే కేదార్ కూడా అంటాడు, అవునక్క ఇప్పుడు ఇంత ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎందుకు అని అంటూ ఉంటే అప్పుడు కౌశికి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎందుకు అనుకుంటున్నానో తెలియదు, కానీ ఖచ్చితంగా కావాలని మీ పెళ్ళి జరగాలని మాత్రం తెలుసు, అలా చేయాలి, యువరాజ్ అక్కడ ఉన్నప్పుడే మీ పెళ్ళి జరిగిపోవాలి, ఈ ఇంటికి వారసుడివి కేదార్, కానీ నేను బయటికి చెప్పలేకపోతున్నాను, యువరాజ్ ఇప్పుడు నువ్వు ఇలా నీ పెళ్లి చేసుకుని నువ్వు ఇంట్లో ఒక హక్కుదారుడిగా ఉండొచ్చు, అదే యువరాజ్ ఇంటికి వచ్చాడంటే ఆవేశంలో నువ్వు ఒంటరిగా ఉంటే నిన్ను ఏం చేస్తాడో కూడా తెలియకుండా పోతుంది, అందుకే యువరాజ్ అక్కడ ఉన్నప్పుడే మీ పెళ్లి జరిగిపోతే నీకు ఇవ్వాల్సిన బాధ్యతలు, నీకు ఇవ్వాల్సిన హక్కులు అన్నీ నేను ఇచ్చేస్తాను నీకు అని కౌశికి ఆలోచించి తన మనసులో అలాగే సీరియస్గా అలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది వైజయంతి, చెప్పమ్మి చెప్పు, ఏంది ఈ పెళ్లి జరిపిస్తాను అంటావా, ఇప్పుడు ఇలా పెళ్లి వద్దు, అసలు యువరాజు వచ్చేదాకా వీళ్ళ పెళ్లి జరగకూడదు అని అనేసరికి అప్పుడే ఇలా అంటూ ఉంటారు. సుధాకర్ కూడా అవునమ్మా అందరూ చెప్తున్నదే నిజమని నాకు అనిపిస్తుంది, వీళ్ళంతా కరెక్ట్గా ఆలోచిస్తున్నారు, ఇప్పుడు నువ్వు మాత్రం ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు కౌశికి అని అంటూ సుధాకర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే కౌశికి అలా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు అన్నట్టుగా ఆ పెళ్ళి ఇప్పుడేమీ వద్దులేమ్మా అనేసి సుధాకర్ నాకు అదే మంచిది అనిపిస్తుంది అనేసి ముందుకు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయేసరికి కౌశికి ఇలా దగ్గరగా వచ్చి సుధాకర్ దగ్గరగా వచ్చి పక్కన నిలబడి ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఈ పెళ్లి చేయటమే నాకు ముఖ్యమని కరెక్ట్గా అని అనిపిస్తుంది బాబాయ్, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పారో నువ్వు గుర్తు తెచ్చుకో, వాళ్ళు ఇక్కడ ఉండకపోతే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వాళ్ళు డైరెక్ట్గా ఎక్కడికి పోతామో, వాళ్ళు న్యాయం జరగకపోతే ఎక్కడికి వెళ్తామన్నారో ఒక్కసారి గుర్తు తెచ్చుకో బాబాయ్ అని అంటూ కౌశికి అంటుంది. అలా అనేసరికి సుధాకర్ గుర్తు తెచ్చుకుంటాడు. ఈ ఇంట్లో మాకు న్యాయం జరగకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్తాం, కేసు పెడతాం, మీడియా వాళ్ళ దగ్గరికి వెళ్తామని చెప్పి జగదాత్రి బెదిరిస్తుంది కదా, ఆ మాటల్ని గుర్తు తెచ్చుకొని సుధాకర్ షాక్ అయిపోతాడు. ఇక ఇదేంటి కౌశికి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతుంది అనుకుని సుధాకర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జగదాత్రి అందరూ అలా చూస్తూ ఉంటారు. కౌశికి ఇలా అంటుంది, అందుకే మన మంచి కోసమే బాబాయ్, మన పరువు పోకూడదు, మనం కరెక్ట్గా ఉండాలి, ఇక అతనికి కూడా న్యాయం జరగాలి అంటే మనం చేయాల్సింది చేయాలి కదా బాబాయ్ అని అంటూ ఇక నేను అనుకున్న దాంట్లో న్యాయం ఉందని నేను చేసేదే రైట్ అని నాకు అనిపిస్తుంది బాబాయ్ అని అంటే అప్పుడే వైజయంతి అంటుంది, ఏందమ్మి ఇప్పుడైనా మీ బాబాయ్ కూడా చెప్తుంది అదే కదా, ఏందబ్బి నువ్వు చెప్పేది ఎప్పుడు నా కౌశికి చేసేది రైటు, నా కౌశికి చెప్పిందే చేస్తుంది అని అంటావు కదా, మరి ఇప్పుడేంది అని ఇప్పుడు నీ మాట వింటుందా అని అంటే ఇక బాబాయ్ కూడా నా మాట వింటున్నాడు పిన్ని అని అంటూ వైజయంతితో అంటుంది కౌశికి. అలా అనేసరికి వైజయంతి షాక్ అయిపోతుంది. అదేందమ్మి ఇప్పుడే కదా నీకు మాట చెప్పాడు, ఆయన మాట కూడా నువ్వు లెక్క చేయవా అని అంటే నేను బాబాయ్ మాట లెక్క చేయను అని చెప్పట్లేదు పిన్ని, బాబాయ్ మాట నేను వింటాను, కాకపోతే బాబాయ్కి చెప్పే ఏం జరగాలో అది క్లియర్గా చెప్పాను, బాబాయ్ ఒప్పుకున్నాడు, మీరు కూడా ఒప్పుకోవాలి అని అనేసరికి ఇక అప్పుడే అలా ఆలోచిస్తూ ఇంకా బాధగా వైజయంతి ఏందమ్మి ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే చూడండి పిన్ని, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జగదాత్రి కేదార్ పెళ్ళి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది పిన్ని అని అనేసరికి ఇంకా అప్పుడే వైజయంతి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అసలు ఇలా మాట్లాడడం ఏంటి అంటే నిషి అంటుంది, ఏ నా భర్త అక్కడ పోలీస్ స్టేషన్లలో జైళ్ళలో తిరుగుతూ ఉంటే నువ్వు మాత్రం సంతోషంగా వీళ్ళ పెళ్లి జరిపించాలనుకుంటున్నావా, ఎలా జరిపిస్తావో ఏం చేస్తావో నేను చూస్తా అని నిషి అంటే అప్పుడు జగదాత్రి అంటుంది, చూడు నిషి, వదిన ఆలోచించి చేస్తుంది, నువ్వు ఆవేశంగా మాట్లాడుతున్నావు, నువ్వు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అనేసరికి నేను ఏం మాట్లాడుతున్నానో ఎందుకు మాట్లాడుతున్నానో నాకు బాగా తెలుసు, మధ్యలో నువ్వు రాకు అని అంటూ నిషి తిడుతుంది. ఇక తిట్టేసరికి వైజయంతి అంటుంది, చూడమ్మి నువ్వు అంతా ఆలోచించి చేస్తావు, న్యాయం చేస్తావు, కుటుంబం కోసం చేస్తావు అనుకున్నాం, కానీ నువ్వు మాత్రం వాళ్ళ కోసమే ఆలోచిస్తున్నావు. చూడు ఇక మీదట మేము ఈ పెళ్ళి నువ్వు జరిపించుకుంటే జరిపించుకో, ఈ పెళ్ళికి మేము ఎవ్వరము రాము, ఎవరము ఏ పని చేయము, ఇంట్లో ఒక్కరం కూడా ఒక పని ముట్టుకోము, ఇంకా నువ్వు వీళ్ళు ముగ్గురు, మీ ముగ్గురు మాత్రమే, నువ్వు ఒక్కదానివే పని చేయి వాళ్ళ కోసం, మేం మాత్రం చేయం అనేసి ఇక అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక లాస్ట్కి సుధాకర్ కూడా వెళ్ళిపోతాడు. అప్పుడే కౌశికి ఆలోచిస్తూ కేదార్ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి దగ్గరికి వచ్చి, వదిన ఇప్పుడు ఎందుకు వదిన, అందరూ యువరాజు కోసం బాధలో ఉన్నారు, ఇప్పుడు ఇలా చేయటం కరెక్ట్ కాదు వదిన అని జగదాత్రి అంటే కేదార్ కూడా అవునక్క, ఎందుకు నువ్వు మా పెళ్లి కోసం ఆలోచిస్తున్నావు, ఈ పెళ్లి తర్వాత అయినా చేసుకోవచ్చు, ఇప్పుడు ఈ గొడవల్లో ఎందుకు లేవు అక్క అని చెప్పి కేదార్ అంటాడు. అలా అనేసరికి కౌశికి తన మనసులో ఇలా అనుకుంటుంది, వాడు బయటికి వస్తే నేనేం చేస్తాడో అనే భయంగా ఉంది, అందుకే నీకు చెందాల్సినవన్నీ నేను చేసేలాగా ప్రయత్నం చేస్తున్నాను, పెళ్లి చేసుకుంటేనే అది నీకు సాధ్యమవుతుంది, అందుకే నీ పెళ్లి చేయాలి అనుకుంటున్నాను కేదార్ అని అనేసి ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, చూడు తమ్ముడు, నీకు నేను చేయాలి అనుకున్నాను కాబట్టి చేస్తున్నాను, ఇంకా నువ్వు దీనికోసం ఏమీ ఆలోచించకు, పెళ్లి చేయటం నా బాధ్యత, నేను చేస్తాను అనేసి కౌశికి కూడా వెళ్ళిపోతుంది. అలా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత జగదాత్రి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. కేదార్ వచ్చి జగదాత్రిని చూస్తూ వెనక నిలబడి చూస్తూ ఉంటాడు. అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది కేదార్, అసలు వదిన మనల్ని ఇంట్లో నుంచి గెంటేసింది, వెళ్ళిపోండి అని చెప్పి అలా పంపించేసింది, మళ్ళీ మనల్ని వచ్చి తీసుకొచ్చింది. ఇప్పుడు యువరాజ్ అక్కడ జైల్లో ఉన్నా సరే మన కోసం ఆలోచిస్తుంది, ఇంతకు ముందులాగా వదిన మన మీద అభిమానంతో మాట్లాడేది, కానీ ఇప్పుడు చూసావా ప్రేమ జాలి కనిపిస్తున్నాయి తన మొహంలో అని అనేసరికి కేదార్ అవును దాత్రి, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, అక్క ఎందుకో కొంచెం మారినట్టుగా అనిపిస్తుంది, ఎందుకు అలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు అని కేదార్ అంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అయినా దాత్రి నువ్వు నా పెళ్లి కోసం నా చేత తాళి కట్టించుకొని ఇన్ని రోజులు ఎన్నో అవమానాలు ఎన్నో బాధలు పడ్డావు, మళ్ళీ ఇప్పుడు పెళ్ళి అంటే ఎలా దాత్రి అని అందరూ కూడా చూసావు కదా, అందరూ ఎంత డిస్టర్బ్గా ఉన్నారో, ఎవరు కూడా ఈ పెళ్లి విషయంలో కలవము, దూరంగా ఉంటాము అంటున్నారు, మరి ఇప్పుడు ఎలా దాత్రి అంటే ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటుంది, అందరినీ కాదనుకుంటే కాదు కాదు కేదార్, అందరినీ కలుపుకొని పెళ్లి చేసుకోవాలి మనం అని అంటూ జగదాత్రి అంటుంది. ఆ మాట వినేసరికి కేదార్ ఒక్కసారిగా ఆనందంతో నవ్వుతూ చూస్తూ సైలెంట్ అయిపోతాడు. ఆనందంతో తనకి మాటలు రాక నవ్వుతూ ఉంటాడు. అప్పుడు జగదాత్రి అద్దంలో చూస్తుంది, ఏంటి కేదార్ సైలెంట్ అయిపోయావు అనేసి అద్దంలో చూసేసరికి కేదార్ చాలా ఆనందంగా కనిపిస్తాడు. ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అని అంటే అప్పుడు కేదార్ అంటాడు, నువ్వు మనం పెళ్లి చేసుకుంటాం అని అన్నావు కదా దాత్రి, అందుకు నాకు చాలా సంతోషంగా అనిపించింది అని అంటే ఇక అప్పుడే జగదాత్రి కూడా కొంచెం తను సిగ్గుపడుతూ మొహంలో ఇంకా ఆనందం కనిపిస్తూ ఉంటుంది, కానీ బయటికి ఎక్స్ప్రెస్ చేయకుండా ఆపుదామనుకున్న తన ఫేస్లో కొంచెం కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు కేదార్ ఇలా అంటాడు, దాత్రి నువ్వు మన పెళ్ళి అని నువ్వు అలా మాట్లాడితే నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా, కానీ నువ్వు నాతో పెళ్ళికి ఒప్పుకుంటున్నావు అంటే డ్యూటీ పరంగా ఒప్పుకుంటున్నావా, ఫ్రెండ్ అని ఒప్పుకుంటున్నావా, హెల్ప్ చేయాలని, లేదంటే నువ్వు ఇష్టపడి ఒప్పుకుంటున్నావా నాకు తెలియట్లేదు దాత్రి. ఒకవేళ ఫ్రెండ్ అని డ్యూటీ పరంగా ఒప్పుకుంటే మాత్రం ఆ చీర కట్టుకో, ఇప్పుడు ఒకవేళ నా మీద ప్రేమతో ఒప్పుకుంటే మాత్రం ఆ చీర కట్టుకోవద్దు, ఇక నేను ఇస్తాను ఆ చీర కట్టుకో అని అంటూ ఒక చీర తీసుకొచ్చి, చూడు దాత్రి, ఒకవేళ నన్ను నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే మాత్రం ఈ చీర కట్టుకో అనేసి కేదార్ ఆ చీర అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. ఇక జగదాత్రి ఆలోచిస్తూ ఆ చీర పట్టుకొని చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అందులో కేదార్ అని మళ్ళీ వచ్చి ఏమంటావు దాత్రి అని అంటే అప్పుడు దాత్రి అలా చూస్తూ చీర పట్టుకొని ఆలోచిస్తూ ఇలా అంటూ ఉంటుంది, యువరాజ్ని మన కస్టడీకి తీసుకువెళ్ళారంట, మనం అక్కడికి వెళ్ళాలి అని అంటే ఇక అప్పుడే కేదార్ ఆలోచిస్తూ ఓకే దాత్రి అని అంటాడు. అలా అనేసరికి ఇప్పుడు మనం వెళ్ళాలి డ్యూటీ పరంగా అనేసి చెప్తే సరే అని ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తారు. అలా ఆఫీస్కి వెళ్ళేసరికి ఇక వాళ్ళ సార్ దగ్గరికి వచ్చి జై హింద్ సార్ అని మాట్లాడితే ఇంకా యువరాజ్ని తీసుకొచ్చాము, ఇక్కడే ఉన్నాడు, వాడు నిజం బయట పెట్టాలి, మీనన్ గురించి కూడా చెప్పాలి అని అంటే దానికోసమే వచ్చాం సార్ మేము ఇప్పుడు అని అంటూ ఇంకా మనం ఫస్ట్ వాడి చేత మీనన్ ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలి అని అంటూ ఇలా మాట్లాడుకుంటారు. ఇక అప్పుడే సరే మీరు వెళ్ళి ఎంక్వైరీ చేయండి అని చెప్తే సరే అని చెప్పేసి అలా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి యువరాజ్ అక్కడ చూస్తూ ఉండగానే ఇక మొహాలకి మాస్కులు వేసుకొని అక్కడికి వెళ్ళిపోయి ఒక అతన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది దాత్రి. చెప్పరా నిజం చెప్పు అని అంటూ ఒకేసారి అడుగుతుంది. అప్పుడు ఇలా చెప్తుంది, ఒకేసారి అడుగుతాను, నిజం చెప్పకపోతే నేను చంపేస్తాను అంటే నేను నిజం చెప్పనుగా, నాకు తెలిసిన నేను చెప్పనుగా అని అంటూ నేనేం చేయలేదు అని దబాయించి మాట్లాడతాడు. ఒకేసారి గన్తో షూట్ చేసేస్తుంది దాత్రి. షూట్ చేసేసరికి వాడు చచ్చిపోతాడు. కేదార్ ఒక్కసారిగా యువరాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక కేదార్ దాత్రిని చూస్తూ వీళ్ళ జేడీకేడి అంటే వీళ్ళ అని యువరాజ్ టెన్షన్ పడుతూ చూస్తూ ఇదేంటి అలా పిట్టను కాల్చినట్టు కాల్చి పడేసింది, ఇప్పుడు నన్నేం చేస్తుందో అని యువరాజ్ భయపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక వీడిని బయటికి తీసుకెళ్ళండి, అక్కడ పడేసి తగలబెట్టేసేయండి అని దాత్రి చెప్పగానే ఆ చచ్చిపోయిన వాడిని తీసుకెళ్ళిపోతారు. ఇక బయటికి తీసుకెళ్ళగానే ఇంకా రే యాక్టింగ్ చేసింది చాలరా లే అని అంటూ వాడిని లేపుతారు. లేపేసరికి వాడు బ్లడ్ లాగా అంటింది కదా అది తుడిచేసుకొని నవ్వుతూ ఉంటాడు. భలే యాక్టింగ్ చేసావరా అంటే ఆ మరి చేయకపోతే ఏం చేస్తా అని నవ్వుకుంటాడు. ఇక ఆ తర్వాత కేదార్ దాత్రి ఇద్దరు కూడా మళ్ళీ వచ్చేస్తారు. ఇక యువరాజ్ని చూస్తూ ఉంటే యువరాజ్ టెన్షన్ పడుతూ ఇలా అంటూ ఉంటాడు, వాన్నేంటి అలా కాల్చేశారు, ఇంకో 2-3 సార్లు అడిగితే నిజం చెప్పేవాడు కదా అని అంటే అప్పుడు దాత్రి ఇలా అంటూ ఉంటుంది, నాకు దూకుడు ఎక్కువ, నేను అసలే ఊరుకోను, నా గన్కి స్పీడ్ ఎక్కువ, నాకు దూకుడు ఎక్కువ, అంతే అడుగుతాను, ఒకేసారి అడుగుతాను, ఫాస్ట్గా సమాధానం వచ్చిందా సరే సరే, లేదంటే షూట్ చేసి పడాను అని అంటే మరీ అంత దారుణంగా చంపేస్తే ఎలా అని యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి యువరాజ్ని ఇలా అంటూ ఉంటుంది, వచ్చి కూర్చో అని అంటే యువరాజ్ భయపడుతూ ఉంటాడు. రా వచ్చి కూర్చో అని దాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక యువరాజ్ వచ్చి కూర్చుంటాడు. నీకు మీనన్కి సంబంధం ఏంటి, మీనన్ ఏం చేయబోతున్నాడు అని అంటే మీనన్కి నాకు సంబంధం ఏంటి, మర్డర్ కేసులో కదా నన్ను తీసుకొచ్చింది అని అంటూ యువరాజ్ అంటాడు. అలా అనేసరికి అయితే మర్డర్ కేసులో కదా నేను తీసుకొచ్చింది, నువ్వు మర్డర్ చేసిన వాడికి అలాగే ఆ మీనన్కి సంబంధం ఏంటి అని అడిగేదంతో అప్పుడు యువరాజ్ అంటాడు, బాయ్కి చచ్చిన వాడికి సంబంధం ఏంటి అని నోరు జారేస్తాడు. అలా నోరు జారేసరికి ఒక్కసారిగా మళ్ళీ భయపడిపోయి అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు దాత్రి ఇలా అంటుంది, ఇప్పుడే కదా బాయ్ అన్నావు, సరే బాయ్కి నీకు సంబంధం ఏంటి ఇప్పుడు చెప్పు అని అంటూ దాత్రి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇక అప్పుడే యువరాజ్ సంబంధం లేదు అనేసరికి ఒక్కసారి గన్ పెట్టి షూట్ చేసేస్తా అనేసరికి చెప్తా చెప్తా అనేసి ఏదో చెప్పేస్తాడు.
నాకు ఏం
ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు బయటికి వచ్చేస్తారు. వాళ్ళ సార్ దగ్గరికి వచ్చేసరికి యువరాజ్ నిజం చెప్పాడా అని అంటే అప్పుడు ఇలా చెప్తూ ఉంటుంది దాత్రి, చెప్పాడు మినిస్టర్ని ఈ హనుమాన్ జయంతి సంబరాల్లో కిడ్నాప్ చేయబోతున్నారంట అని అంటూ దాత్రి చెప్తుంది. వాడు చెప్తుంది నిజమో కాదో తెలుసుకోవాలి అంటే తెలుసుకుందాం అనేసి దాత్రి అనేసి అక్కడ నుంచి పక్కకు వెళ్ళిపోయి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి వాళ్ళు అక్కడికి వచ్చేస్తారు. అదే స్టేషన్కి బయట వచ్చి కార్ దిగిన తర్వాత ఆలోచిస్తూ ఉంటారు, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో యువరాజ్ని అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇక అంతలో సరే లోపలికి పోదామనేసి ముగ్గురు అలా వస్తూ ఉంటే దాత్రి వెనక్కి తిరిగి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ కళ్ళద్దాలు పెడుతుంది కదా, ఆ కళ్ళద్దాల్లో కౌశికి వాళ్ళంతా రావటం చూస్తుంది. చూసి ఇదేంటి వదిన వాళ్ళు వచ్చేస్తున్నారు, ఇక్కడికి వస్తున్నారేంటి అని అంటూ జగదాత్రి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. జగదాత్రి వెనక్కి తిరిగితే వాళ్ళే కనిపిస్తారు, అంత దగ్గరగా వచ్చేస్తూ ఉంటారు. జగదాత్రి వాళ్ళని ఎలా మేనేజ్ చేస్తుంది, ఏం చేస్తుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.